Welcome to Right9 Media. భారత ప్రధాని మోదీ పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా తాడేపల్లిగూడెం రూరల్ మండలం అయితే నిర్వహించారు. సమయవంతుల కాశీ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రూరల్ మండల అధ్యక్షుడు నరిసే సోమేశ్వరరావును సత్కరించారు. నరిసే సోమేశ్వరరావు మాట్లాడుతూ, ఈరోజు మనం గుండెల మీద చేయి వేసుకుని నిద్రపోతున్నామంటే దానికి కారణం ప్రధాని నరేంద్ర మోదీ అని మోదీ సేవలను కొనియాడారు.
అరుంధతి వశిష్ఠాభ్యా నమః. ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ధ్యాయామి ధ్యానప్యామి ఆవాహయామి ఆవాహనం.
ఈరోజు మన ప్రీతమ నేత, మన ప్రధానమంత్రి శ్రీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి అయినంపూడి శ్రీదేవి గారు, తాడేపల్లి ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ గారు, మా మండల బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ నరసింహ సోమేశ్వర్ గారి సూచనలతో ఈరోజు ఆ మహానుభావుడి యొక్క పుట్టినరోజు కార్యక్రమంలో భాగంగా దేవాలయాల్లో ఆల్రెడీ పొద్దున్నే మేము ఒక చోట ముగించుకుని వచ్చాం. వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో కడెద్ద గ్రామం నందు అభిషేకాలు, మరి తదుపరి నీలాద్రిపురం గ్రామంలో నీలాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నందు అష్టోత్తర శతనామావళి కార్యక్రమాలు నిర్వహించడం, మరి ఆ దేవాది దేవుడు ఆశీస్సులు ఆ వెంకటేశ్వర స్వామికి ఎల్లవేళలా ఉండాలని, మరి ఆ ఆశీస్సులతో ఆయన ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని, భారతదేశం మనం ఒక విధంగా చెప్పుకోవాలంటే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనే కన్నా మోడీ గారి ముందు మోడీ గారి తర్వాత అనే విధంగా కార్యక్రమాలు జయప్రదంగా జరుగుతున్నాయి. మరి రానున్న రోజుల్లో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఆయన ఆధ్వర్యంలో జరగాలని, మరి ఈవేళ రక్షణ రంగ పరంగా చూసుకుంటే ఆపరేషన్ సింధూర్ మహిళా మహిళలను ముందు పెట్టి ఈవేళ పాకిస్తాన్ని ఈవేళ దడ పుట్టించిన తీరైతే కానీ ఇదివరకు ఎప్పుడన్నా పాకిస్తాన్ ముందు ముందు ఏమైనా చేస్తుంటే ఓన్లీ చర్చిలు ద్వారానే జరిగాయి. ఈ రోజు అలా కాదు, మనం అంటే ఏంటో చూపించే స్థాయికి వెళ్ళాం. ఈవేళ విదేశీ విధానంగా మా మోడీ గారు, మన ట్రంప్ గారు ఈవేళ మనల్ని ఒక రకమైన ఇబ్బంది గురి చేస్తూ టారిఫ్లు పెంచుతూ మన మీద ట్యాక్సులు పెంచిన ఎటువంటి జంకు లేకుండా భారత్ అంటే ఏంటో చూపించే స్థాయికి ఈవేళ భారత్తో మళ్ళీ నేను సత్సందర్భాలు కలుపుకోవాలనే స్థాయికి నరేంద్ర మోడీ గారు ఈవేళ విదేశాంగాన్ని తీసుకువెళ్తున్నారు. అలాగే ప్రతి మానవుడి విషయంలోనూ ఈవేళ జిఎస్టీ వాళ్ళు 12% అనే దాన్ని 18% అనే దాన్ని 12% అనే దాన్ని తీసేసి ఇంట్లో ప్రతి నిత్యావసర వస్తువు ఏదైతే ఉంది, వేళ టూత్ పేస్ట్ కానివ్వండి, సబ్బు కానివ్వండి, ఏదైతే ప్రతి వ్యక్తికి అందుబాటులో తీసుకొచ్చేలాగా, ప్రతి వ్యక్తికి మంచి చేకూరేలాగా, ఆర్థిక లబ్ధికి చేరేలాగా ఈవేళ ఆ జిఎస్టీని తీసుకురావడం ఏంటి, ఈవేళ రేపు సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అమల్లోకి రావడం, మరి ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయటం. మరి ఈవేళ మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అమరావతి రాజధాని అమరావతి అయితే కానీ, రాజధాని అమరావతి అయితే కానీ, పోలవరం అయితే కానివ్వండి, రైల్వే జోన్ అయితే కానివ్వండి, విశాఖపట్నం ఏదైనా ఆంధ్రప్రదేశ్కి ఏది అవసరం, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏది అవసరం గుర్తించడం, వెంటనే అడగగానే మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనకి కావాలంటున్నారో మరి అడగగానే ఆయన ఇవ్వటం, ఈవేళ ఇవన్నీ శుభసూచకం. ఇలాంటి నాయకుడు మనకి రానున్న రోజుల్లో మరిన్ని పదవులతో ప్రపంచం ముందు ఇంకా ఇంకా చెప్పాలంటే ఆయన ప్రపంచంలో 75 దేశాల యొక్క అత్యుత్తమ పురస్కారాలు తీసుకోవడం జరిగింది. అలాంటి నాయకుడు ఎవరు లేరు. మరి అలాంటి నరేంద్ర మోడీ గారికి ఆ దేవాది దేవుడి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, మంచి ఆరోగ్యాలతో ఉండాలని మా తాడేపల్లిగూడెం బీజేపీ పార్టీ రూరల్ మండలం తరఫున ఆయనకు మరోసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మరి అలాగే చిన్నది.
వరంధరాభ్యా నమః. అరుంధతి వశిష్టాభ్యా నమః. ధీమహి తన్నో విష్ణుః.